అందరికీ నమస్కారం. మీరు బాగా చదువుతున్నారు అనుకుంటున్నాను. ధైర్యంగా, సంతోషంగా, భయం లేకుండా ఉంటారని అనుకుంటున్నాను. అయితే మొన్న చేసిన వీడియో చాలామంది చూశారు. ఆ వీడియో కింద కొన్ని కామెంట్స్ వచ్చినాయి. ఆ కామెంట్స్లో ఎక్కువ మంది భయంగా ఉంది, భయంగా ఉందని కామెంట్స్ పెట్టారు. అయితే ఎంతో కాలం నుంచి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి, ఎన్నో త్యాగాలు చేశారు కాబట్టి, ఎంతో శ్రమపడ్డారు కాబట్టి అందరికీ భయం అనేది ఉంటుంది. అయితే కొంతమంది భయం వీడి ముందుకు సాగుతారు, కొంతమంది ఆ భయంతో అక్కడతో ఆగిపోతారు. కాబట్టి భయం అనేది అందరికీ సహజం. కాబట్టి ఈ భయాన్ని వీడి ఎవరైతే ముందుకు సాగుతారో వాళ్ళు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. భయాన్ని వీడండి, ధైర్యంగా ఉండండి. మీ కష్టానికి ఖచ్చితంగా మంచి ప్రతిఫలం వస్తుంది. పరీక్షకు ముందు రోజు కేవలం ముఖ్యమైన అంశాలు మాత్రమే రివిజన్ చేయండి. ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకి మీ స్టడీ అంతా ముగించండి. మీ పరీక్ష కేంద్రం యొక్క చిరునామాను కనీసం ఒకరోజు ముందు నిర్ధారించుకోండి. పరీక్ష కేంద్రానికి వెళ్ళే మార్గాలను ఆలోచించండి. అంటే బస్ మీద వెళ్ళాలా, బైక్ మీద వెళ్ళాలా అన్నది. ఒకవేళ బైక్ మీద వెళ్ళాలనుకున్నప్పుడు ఆ బైకులో పెట్రోల్ ఉందా, గాలి ఉందా అనేది చెక్ చేసుకోవడం అనేది ముఖ్యం. ముందు రోజు రాత్రి తేలికపాటి ఆహారం తీసుకోండి, అది తొందరగా జీర్ణం అవుతుంది. నిద్రపోయే ముందు పరీక్షకు సంబంధించిన వస్తువులను సిద్ధం చేసుకోండి. అంటే హాల్ టికెట్ కానీ, ఆధార్ కార్డు కానీ, టూ పెన్స్ అంటే రెండు పెన్నులు బ్లూ పెన్స్ అయినా లేదా బ్లాక్ పాయింట్ పెన్స్ అయినా, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా. మీతో మీరు ఎలా చెప్పుకోండి, కొన్ని రోజులుగా అనగా నెలలు సంవత్సరాలుగా నేను ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి ఎగ్జామ్ బాగా రాస్తాను అని మీతో మీరు ఎలా చెప్పుకోండి. కొన్ని రోజులు, నెలలు, సంవత్సరాల నుండి బాగా ప్రిపేర్ అయ్యాను, రేపు నేను ఎగ్జామ్ బాగా రాస్తానని. తగినంత సమయం నిద్రపోండి, త్వరగా నిద్రపోండి. పరీక్ష రోజు ఉదయం వేకుజామున నిద్ర లేవండి. అవసరమైతే ఒక గంట పాటు ముఖ్యమైన అంశాలను రివిజన్ చేయండి. తేలికపాటి అల్పాహారం తీసుకోండి. నిర్ణీత సమయానికంటే ముందుగానే మీ సెంటర్కి చేరుకోండి. ఎనలాగ్ వాచ్ లేదా సాధారణ వాచ్ మాత్రమే తీసుకెళ్ళండి. డిజిటల్ వాచ్ మాత్రం తీసుకెళ్ళకండి. పరీక్షా కేంద్రం వద్ద బయట పరీక్ష కేంద్రం వద్ద మీకు కేటాయించిన రూమ్ ఏదో ముందే తెలుసుకోండి. అక్కడే వెయిట్ చేయండి. సాధ్యమైనంత వరకు ఎవరితోనూ సంభాషించకండి. ఒకవేళ మీరు మాట్లాడాలి అనుకుంటే కేవలం సాధారణ విషయాలు మాత్రమే మాట్లాడాలి తప్ప ఎగ్జామ్కి సంబంధించిన ఏ విషయాలను చర్చించకండి దయవుంచి. పరీక్షా సమయంలో లోపల మీ గది లోపల మీకు కేటాయించిన సీటును పరిశీలించి కూర్చోండి. ఓఎంఆర్ షీట్ నందు మీ వివరాలను పూరించండి. ప్రశ్నాపత్రం ఇవ్వగానే దీర్ఘ శ్వాస తీసుకుని బుక్లెట్ ఓపెన్ చేసి అన్ని పేజీలు ఉన్నాయా లేదా, అన్ని ప్రశ్నలు సరిగా ఉన్నాయా లేదా అని పరిశీలించుకోండి. ఆందోళన గురి కావద్దు, తెలివిగా ఆలోచించండి. ముందుగా వచ్చిన అంశాలకు జవాబులను గుర్తించి నిర్దిష్ట సమయం కేటాయించుకుంటూ ముందుకు సాగండి. మీరు అనుకున్న విధంగా పరిస్థితులు లేకపోతే వాటిని అనుకూలంగా మార్చుకోండి. అంటే పేపరు మీకు అనుకున్న విధంగా లేకపోతే, అంటే కఠినంగా ఉందని ఆందోళన చెంది నాకు రాదేమో భయంతో అక్కడతో ఆగిపోతే ఇంకా ముందుకు వెళ్ళే కొలది ఈజీ ప్రశ్నలు రావచ్చు. ఈ కఠినంగా ఉన్న ప్రశ్నలు చూసి మీరు భయపడితే ఆ ఈజీ క్వశ్చన్లు కూడా మీరు సాల్వ్ చేయలేరు. అలాగే మొదట ఈజీగా ఉన్న ప్రశ్నలు చూసి పేపర్ చాలా ఈజీగా ఉంది, నాకు అన్నీ బాగొచ్చు కాబట్టి అని మీరు నాలుగు ఆప్షన్లు చదవకుండా తొందర తొందరగా ఆన్సర్ పెట్టినా సరే మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రశ్నాపత్రాన్ని క్షుణ్ణంగా పరిశీలించి నాలుగు ఆప్షన్లు చదివి ఏది ఆన్సర్ అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని ఆన్సర్ పెట్టడం అనేది మర్చిపోకండి. అన్ని జవాబులను ఒకేసారి ఓఎంఆర్ షీట్లో నింపాలని అనుకోకండి. చివరిలో సమయం సరిపోలేదని ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. ఓఎంఆర్ షీట్లో తప్పులు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రశ్నలకు సంబంధించిన జవాబులను ఓఎంఆర్ షీట్లో కొద్ది కొద్దిగా విభజించుకుని, లేదా ఇరవై లేదా ఒక సబ్జెక్టు ఈ ప్రకారంగా విభజించుకుని ఓఎంఆర్ షీట్లో ఎప్పటికప్పుడు బబ్లింగ్ చేయడం వల్ల మీరు ఈజీగా ఆ ఓఎంఆర్ షీట్లు చే లో చేసే తప్పుల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. చివరిగా ఓఎంఆర్ షీట్ని పూర్తిగా చెక్ చేసుకుని ఇన్విజిలేటర్కి వచ్చి ప్రశాంతంగా బయటికి రండి. అయితే ఇక్కడ ఒక విషయం మీతో పంచుకోవాలి. ఎగ్జామ్ అనగానే సహజంగా చాలామందికి భయం ఉంటుంది. కొంతమంది విద్యార్థులకైతే పరీక్ష హాలులోకి అడుగు పెట్టగానే గుండె వేగంగా కొట్టుకోవడం, చెమట పట్టడం, మెదడు ఖాళీ అయినట్లు అనిపించడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. దాన్ని తొలగిస్తే మెదడు చురుగ్గా పనిచేస్తుంది. ఈ లక్షణాల నుండి బయటపడాలంటే చిన్న పామింగ్ టెక్నిక్ అనేది ఉంది. అదేంటంటే, చేతులను రుద్ది వేడిగా చేయండి. కళ్ళు మూసుకుని ఆ చేతులను కళ్ళు మీద ఉంచండి. లోతుగా ఊపిరి పీల్చుకుంటూ నేను ప్రశాంతంగా ఉన్నాను అని మౌనంగా మీలో మీరు అనుకోండి. ముప్పై సెకండ్ల పాటు అలా ఉంచిన తర్వాత చేతులను వదిలి నెమ్మదిగా గాలి పీల్చుకోండి. ఈ టెక్నిక్ నాడీ వ్యవస్థను రిలాక్సేషన్ మోడ్లోకి మార్చి మీ మెదడును ప్రశాంతంగా ఉంచుతుంది. ఎప్పుడైతే మెదడు ప్రశాంతంగా ఉందో మీరు చదివింది గుర్తుకు వచ్చి మీరు ఎగ్జాము బాగా రాయగలుగుతారు. మీరు తప్పనిసరిగా ఉద్యోగం సాధిస్తారు. మీకు, మీ కుటుంబానికి, ఇన్స్టిట్యూట్కి, మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకొస్తారు. రాష్ట్ర ప్రజలకు మంచి సేవలను అందిస్తారు. అందరికీ all the best. God bless you.